జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ కి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. ఈరోజు నూట ముప్పై నాలుగవ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం సందర్భంగా మనందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పుట్టినిల్లు అయినటువంటి కంబదూరులో ఈ రోజు నేను ఇక్కడ ఉండడం, మీ ముందు ఎమ్మెల్యేగా నిల్చుండడం ఇది గొప్ప అనుభూతిగా చెప్తున్నాను. ఏదేమైనా కూడా నేను గత మూడు నెలల క్రితం ఎప్పుడైతే లండన్ వెళ్ళానో ఆ రోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడైతే అక్కడ నివాసం ఉన్నారో ఆ లండన్లో ఆ నివాసానికి వెళ్ళి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహానుభావుడు అంటే నిజంగా ఎనలేని గౌరవం మాకి. అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా నడుస్తుంది. ఎప్పుడు ఏదేమైనా కూడా వాళ్ళు ఒకటే చెప్తారు, అందరూ సమానంగా ఉండాలి, ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలనే సంకల్పంతోనే ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ పెన్షన్ కార్యక్రమాల్లో బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఏ విధంగా మన సమస్యలు పరిష్కరించాలో అన్ని కూడా చూస్తున్నాం. ఏదైతే కంబదూరు చెరువుకు నీళ్లు రావాలో అది కావచ్చు, లేదా ఇప్పుడు రామ్మోహన్ అన్న చెప్పినట్టు, లేదా మన వాళ్ళు చెప్పినట్టు వాటర్ ప్లాంట్లు కావచ్చు, అంబేద్కర్ భవన్ కావచ్చు. నిజంగా నేను రెండు మూడు నెలల క్రితమే అంబేద్కర్ భవన్ గురించి మన కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. జూన్ నెల నుంచి కూడా ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా ప్రతిరోజు ప్రతి గ్రామానికో రోజుకో గ్రామమో లేదా రెండు రోజుకో గ్రామమో పర్యటించి ఏర్పాటు చేసుకుంటా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తా. ఈ రెండు నెలలు నా వ్యక్తిగత కార్యక్రమాలతో కలవలేకపోవచ్చు, కానీ నేను జూన్ పదో తారీఖు నుంచి మాత్రం ఎప్పుడు కూడా ఇక్కడే ఉండి అన్ని ప్రజల సమస్యలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో తీసుకెళ్తాను. ఏదైతే మన అంబేద్కర్ గారు మన బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలనుకుంటున్నారో నేను ఆయన అడుగుజాడలో నడుస్తా. ఆ అడుగుజాడలో నడిచి వీలైనంత వరకు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసేటట్టు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ ఈ రోజు నేను అదృష్టంగా భావిస్తున్నా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అలాగే మండల నాయకులు, అలాగే బడుగు బలహీన వర్గాల నాయకులు అందరికీ పేరు పేరాలు తెలియజేసి ఈ రోజు మీరు ఈ అవకాశం ఇచ్చి ఈ అంబేద్కర్ జయంతి మీ ముందు జరుపుకోవడానికి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో విరమింప చేస్తున్నా. జై భీమ్.
జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం.